పొద్దు పొద్దున చీర కట్టినా గాజులు తీస్తున్నావు, ఎడికి పోతున్నావు?
నేను గాజులు వేసుకోను ఎక్కువ, ఎప్పుడో ఒక్కసారి వేసుకుంటా. ఈరోజు అయితే నేను ఊరికి పోతున్నా. ఎక్కడికి పోతున్నా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా.
నెక్స్ట్ వీడియోలో చెప్తా.
చీర ఎట్లున్నది మరి? నాకు ఇష్టమైన చీర
బాగుంది బ్లూ కలర్ సారీ.
బ్లూ అంటే నాకు మస్తు ఇష్టం. గాజులు ఎప్పుడు వేసుకోను నేను, ఎప్పుడో ఒకసారి వేసుకుంటా.
అవును, పండగకి వేసుకొని మళ్ళీ ఆడబెట్టుకొని.
మళ్ళీ ఎమ్మటే తీసేసిన, అట్నే ఉన్నాయి చూసినావా. రెడ్ గ్రీన్ అంటే ఇష్టం నాకు గాజు.
ఓకేనా ఫ్రెండ్స్, అక్క అయితే ఊరికి వెళ్తుంది, ఎక్కడికనేది మాత్రం
ఎవరెవరం పోతున్నావో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తే చూడండి.
ఓకేనా. అక్క అయితే ఒకతే వెళ్ళట్లేదు, అక్కతో పాటు ఇంకొక వ్యక్తి కూడా వెళ్తుంది.
గాజులు ఎట్లున్నాయి? గాజులు అంటే మస్తు ఇష్టం, కానీ నేను చేసే పనికి పగిలిపోతాయని ఊరికే తీసి పక్కకు పెట్టా.
ఓకేనా.